Bigg Boss season nine Saturday వచ్చేసింది. ఇంకా హై టెన్షన్ తీసుకొచ్చేసింది. ప్రజెంట్ హౌస్లో ఎవరు ఎలిమినేట్ అయ్యారు అనే దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం ఈ వారం. ముందుగా వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం రీచ్ ఉంటుంది, సో హెల్ప్ చేయండి ఖచ్చితంగా అందరూ. ఈ రోజు అంటే ఈ వారం ఖచ్చితంగా అయితే డబుల్ ఎలిమినేషన్ చెప్పవచ్చు. ప్రజెంట్ శ్రీజ దమ్ము గారు అయితే ఆల్మోస్ట్ ఎలిమినేట్ అయిపోయారు సేఫ్గా. ఇంకా భరణి గారు అయితే హౌస్లోకి పర్మనెంట్ హౌస్మేట్ అయితే అయ్యారు. ఒక్క మాటలు చెప్పాలంటే శ్రీజ దమ్ము గారిని డైరెక్ట్గా ఇవ్వకుండా కేవలం ఒక పావులాగా ఆమెను వాడుకున్నారు. ప్రెసిడెంట్ భరణి గారు అయితే హౌస్లో పర్మనెంట్ అయిపోయారు. శ్రీజ గారు హౌస్లో రావాలని చెప్పి చాలా మంది ధర్నాలు చేశారు, బట్ కానీ జరగలేదు. ప్రెసిడెంట్ ఆమె వాడుకొని మరి భరణి గారిని హౌస్లో అయితే ఉంచేశారు. ఇది అన్ఫేరా ఫేరా కామెంట్ చేయండి. మరొక హైలైట్ విషయం ఏంటంటే ప్రెసిడెంట్ రీసెంట్గా చూసాం కదా రమ్య మోక్ష, సో ఆమె అయితే ఒక వీడియో చేసింది బిగ్ బాస్ సీజన్ నైన్ సంబంధించి. హౌస్లో కొన్ని జరుగుతున్నాయి, బీబీ టీం వాళ్ళు తనుజని విన్నర్ చేయాలని చెప్పి ఆట ఆడిస్తున్నారు, అందులో జరిగేది ఒకటి బయటికి చూపిస్తున్నది ఒకటి అని చెప్పి ఒక వీడియో చేశారు. దాన్ని బట్టి మనకు అర్థమైందంటే తనుజ విన్నర్ అని చెప్పి చెప్పడం జరిగింది ఆమె. థర్డ్ పాయింట్ వచ్చేసి ఇక ఆయిషా, శ్రీజ దమ్ము, సో వీరిద్దరిలో హౌస్లోకి మళ్ళీ రీఎంట్రీ ఇస్తారా లేకపోతే ఆయిషా ఒక్కతే వస్తుందా అని దాని గురించి ఇంకా క్లారిటీ లేదు. ఎందుకంటే ఇలా చెప్తున్నాను, శ్రీజ దమ్ము ఆమె యొక్క ఏవి అయితే ఇంకా చేయలేదు కదా, ఏవి అయితే ఇవ్వలేదు. సో ఈ సాటర్డే రోజు ఏవి ఇస్తే మాత్రం ఆమె పక్కాగా ఎలిమినేట్ అయ్యేట్టు తెలుస్తుంది, ఆయేషా గారు కూడా ఇంక్లూడింగ్. ఇంకా హైస్లో దాదాపుగా రీతు గారు, పవన్ ఇద్దరి మధ్య చాలా వాగ్వాదం జరుగుతుంది. సో వీళ్ళ ఎందుకు అలా చేస్తున్నారు అనేది దాని గురించి మనకు ఫుల్ డిస్కస్ చేయాల్సిన ఒక వీడియో చేస్తున్నాను పక్కాగా. ఇంకా వీళ్ళు హై టెన్షన్ ఏంటంటే దాదాపుగా హౌస్లో అందరూ ఇంపాక్ట్ అవుతున్నారు, కేవలం వీరిద్దరే ఫోకస్ కావాలని చెప్పి అలా చేస్తున్నారా. ఇంకా ఫైనలీ మీకు తెలిసిన విషయమే, గౌరవ్ అయితే ఈ వారం ఎలిమినేట్ అయ్యాడు. సో పక్కాగా ఇది ఇన్ఫర్మేషన్. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.